హలో అండి. తన ఆకర్షణీయమైన ప్రదర్శనలకు పేరుగాంచిన సమంతా రుత్ ప్రభు మయోసైటిస్తో బాధపడుతున్న తర్వాత తన ఏడాది విరామం తర్వాత టేక్ ట్వంటీ అనే పాడ్కాస్ట్ను ప్రారంభించింది. ఈ ధారావాహిక మానసిక ఆరోగ్యంపై దృష్టి సారిస్తుంది. ఇక్కడ ఆమె తన స్నేహితుడు మరియు ఆరోగ్య కోచ్ అల్కేష్ షరోత్రితో కలిసి తన వ్యక్తిగత అనుభవాల గురించి మాట్లాడడం జరిగింది. సమంత, అల్కేష్ భావోద్వేగ మేధస్సును అన్వేషించారు. ముఖ్యంగా ప్రతికూల భావోద్వేగాలు గుర్తించడం వల్ల మన మానసిక స్థితిని భయాందోళన నుండి సమస్య పరిష్కారానికి ఎలా మార్చొచ్చు అనేది తెలుస్తుంది. ఈ చర్చ బెదిరింపుల పోరాటం, స్తంభింపచేయడం, శరీరం యొక్క సహజమైన ప్రతిచర్యల సందర్భంలో రూపొందించబడింది. ముప్పు ఏదో ఒక అడవి జంతువులాగా ప్రత్యక్షమైతే మన ప్రతిస్పందన దాన్ని ఎదుర్కోవడం లేదా పారిపోవడమే కావచ్చు. అయితే అన్ని బెదిరింపులు తక్షణం లేదా భౌతికమైనవి కావు. కొన్ని మానసికమైనవి మరియు కొనసాగుతున్న ఒత్తిడి లేదా గాయం వంటి కాలక్రమేణా కొనసాగుతాయి. మన శరీరం గడ్డకట్టడాన్ని ఆశ్రయించవచ్చు. ఇది ఒక యంత్రం వలె పనిచేస్తూ ఉంటుంది. సమంత ఇటీవల తన పుట్టినరోజున తన రాబోయే ప్రాజెక్ట్ బంగారంని కూడా ప్రకటించింది. ఇందులో ఆమె తుపాకీతో భీకరమైన రూపాన్ని కలిగి ఉంది. ఇది నిర్మాతగా ఆమె మొదటి ప్రాజెక్ట్ను కూడా సూచిస్తుంది.